హాయ్ అండి. ఇక్కడ నేను మీకు నా కంపోస్ట్ తయారు చేస్తున్నా కదా! సో, అందులో నేను ఈరోజు పుల్లటి మజ్జిగ వేస్తున్నా అనమాట. సో, అది చూపిస్తున్నా మీకు. సో, ఇక్కడ నేను పుల్లటి మజ్జిగ ఒక టూ త్రీ డేస్ ఎక్స్ట్రాగా పులియబెట్టిన మజ్జిగని ఇట్లా మంచిగా లిక్విడ్ లాగా చేసుకొని అందులో కంపోస్ట్ దాంట్లో వేస్తున్నాను అనమాట. సో, ఇది ఏం చేస్తుంది అంటే కంపోస్ట్ అవ్వడానికి, తొందరగా అవ్వడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. లోపల ఉన్న వెజిటేబుల్స్ తొందరగా కంపోస్ట్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో పైన మట్టి వేసుకున్నాను, ఇది ఫిల్ అయింది. సో దాని మీద కంపోస్ట్ ఇది పుల్లటి మజ్జిగ వేస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ ఒక నెక్స్ట్ ఇంకొక దాంట్లో ఫిల్ చేస్తాను. నెక్స్ట్ ఇది ఇది ఇట్లనే పెట్టేసి సైడ్కి పెట్టేస్తా. ఒక థర్టీ డేస్ అయిపోయిన తర్వాత, థర్టీ టు ఫార్టీ డేస్ అయిపోయిన తర్వాత ఇదంతా మంచిగా కంపోస్ట్ అయ్యి వర్మి కంపోస్ట్ తయారవుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియో మీకు చూపిస్తా ఇంకొక దాంట్లో ఎట్లా స్టార్ట్ చేస్తాను అనేది. సో అది కూడా చూడండి. అండ్ ఇక్కడ చూడండి, నాకు దగ్గర రోజ్ ఉంది, మంచి ఎల్లో కలర్ రోజు. సో పక్కనే పింక్ రోజ్ ఉందన్నమాట. సో నాకు ఒక ఐడియా వచ్చింది, మనం ఎందుకు ఇది రెండు ఇట్లా మిక్స్ చేయొద్దు, దాని లోపల గింజల్లాగా వస్తాయి కదా. సో దీంట్లో పింక్ దాంట్లో ఉన్న గింజలు తీసుకెళ్ళి ఎల్లో దాంట్లో కల్ పెడితే కలిపితే ఎల్లో పింక్ రెండు మిక్స్ అయితే సపరేట్ గింజలు వస్తాయేమో అని అనుకుంటున్నా. సో అందుకని అట్లా మిక్స్ చేసాను అనమాట. సో హోప్ఫుల్గా రెండు అట్లా మిక్స్ అయ్యి మనకి సీడ్స్ వచ్చినాయి అంటే డైరెక్ట్గా వేస్తాం కదా పాట్స్లో, కొంచెం మంచి మంచి కలర్ ఎల్లో అండ్ పింక్ వస్తుందని చూస్తున్నా. సో హోప్ఫుల్లీ రావచ్చు, చూద్దాం, నెక్స్ట్ అప్డేట్ ఇస్తా.